దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ఒక పేద పాస్టర్ గారికి ఇవ్వమని ఒక పెద్ద మొత్తాన్ని ఒక పెద్ద మనిషి చేతికి ఇచ్చారంట. అదంతా ఒక్కమారే పంపించటానికి అది చాలా పెద్ద మొత్తం అని భావించి ఆ పెద్ద మనిషి పాస్టర్ గారికి ఆ మొత్తంలో నుండి కొంత పంపిస్తూ ఒక చిన్న సందేశాన్ని కూడా పంపించాడంట. ఆ సందేశం ఏమిటంటే మరికొంత పంపబడుతుంది అని. అలాగే రెండవ దఫా కొంతకాలం అయిన తర్వాత రెండవ దఫా పంపించేటప్పుడు మళ్ళీ అదే మొత్తాన్ని పంపిస్తూ అదే సందేశాన్ని పాస్టర్ గారికి పంపించారు. ఇలాగా డబ్బు వచ్చినప్పుడల్లా మరికొంత పంపబడుతుంది అనే సందేశం కూడా వచ్చేది. ఆ పాస్టర్ గారికి డబ్బు వచ్చినప్పుడల్లా ఆ డబ్బుతో పాటు వచ్చినటువంటి సందేశం ఆదరణను, ప్రోత్సాహాన్ని ఇచ్చేది. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే మన దేవుడు కూడా మనకు అలాగే చేస్తాడు. ఇంతవరకు దేవుడు మేలులు చేశాడు, ఇక ముందు చెయ్యడని కాదు, ఇక ముందు కూడా చేస్తాడు, ఇంకా ఎక్కువ చేస్తాడు. దేవుడు మన పాపాల్ని క్షమించాడు, భవిష్యత్తులో కూడా ఆయన ఇంకా క్షమిస్తాడు. ఇంతవరకు వాడుకున్నాడు, ఇక ముందు కూడా వాడుకుంటాడు మరి ఎక్కువగా. గనుక ప్రతి విశ్వాసి ఈ విషయాన్ని మర్చిపోకూడదండి. ఇక్కడ యోహాను రాసిన సువార్తలో ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరమును కృప వెంబడి కృప పొందితిమి. గనుక ఆయన పరిపూర్ణతలో నుండి మనకి ఈరోజు కావలసిన కృప ఈరోజు, రేపటికి కావలసిన కృప రేపు, వచ్చే సంవత్సరానికి కావలసిన కృప వచ్చే సంవత్సరము మనము పొందుకోగలం. కనుక రాబోయే రోజులను బట్టి చింతించకుండా ఇప్పటి వరకు సహాయం చేసిన దేవుడు ఇక ముందు కూడా సహాయం చేస్తాడనే విశ్వాసంతో మనము కనిపెట్టుకొని ఉందాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు మా జీవితాల్లో కృప వెంబడి కృపను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. అలాగే మహిమ నుండి అధిక మహిమకు మమ్మలను తీసుకెళ్ళటానికి మీరు ఇష్టపడుతున్నారు కనుక విశ్వాసులు, భక్తులు ఈ విషయంపై నిరీక్షణతో ఉండునట్లు సహాయం చేయమని, వారికి నిరీక్షణ కలిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.